మేము అడుగుతుంది ఒకటే, గతంలో రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా లేదన్న నెపంతో పది సంవత్సరాలు నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం ఈ దేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం నిర్లక్ష్యానికి గురైంది. కేంద్రాన్ని నుంచి నిధులు గతంలో మీరు ఒక మాట చెప్పినాం, రాష్ట్ర ప్రభుత్వం వాస్తవంగా ప్రధానమంత్రి గారు వచ్చినా ముఖ్యమంత్రి కలిసేవారు కాదు. మేమేంది మాదొక సొంత వ్యవహారం అన్నట్టుగా ప్రజాస్వామికంలో ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి వ్యవహారం ఒకటి ఫెడరల్ సిస్టంలో మన రాజ్యాంగంలో రాస్తున్నది. దానికి అనుగుణంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల సానుకూల కార్యక్రమాలు చేయదలుచుకునేది. రాజకీయం కాదు, ఇప్పుడు ఎన్నికలు లేవు, రాజకీయాల్లో మళ్ళీ మీ పార్టీ మా పార్టీ కొట్లాడుకుందాం, దానికి సంబంధించిన విషయం వేరు. కానీ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధికి సంబంధించి సహకరించే విధంగా కేంద్రంలో ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రి కిషన్.